మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా దుమ్ముదులిపాడు. వీరసింహారెడ్డిగా బాలయ్య బాక్స్ ఆఫీస్ ని కుదిపాడు. ఇక వెంకీ కూడా ఆ మధ్య ప్రయోగాలతో దూసుకెళ్లాడు. ఎటొచ్చి లాస్ట్ ఇయర్ హిట్ మెట్టెక్కింది నాగార్జుననే. మరి కింగ్ దారెటు ఏం చేస్తున్నాడు? Take a look.
King Nagarjuna the ghost మూవీతో లాస్ట్ ఇయర్ బాక్స్ ఆఫీస్ collections కి బూస్టప్ ఇవ్వబోయాడు. కానీ కుదరలేదు. ఈసారి ఏం చేస్తాడా అన్న ప్రశ్నకు ఇద్దరు దర్శకులు సమాధానం వెతుకుతున్నారట. లాస్ట్ ఇయర్ the ఘోస్టే కాదు, బంగారాజు కూడా అంతగా బాక్స్ ఆఫీస్ ని ఊపేయలేకపోయింది. అందుకే తన 100వ మూవీ కోసం గ్రాండ్ గానే ప్లాన్ చేసుకుంటున్నాడట నాగార్జున. కింగ్ 100వ మూవీ మల్టీ స్టారర్ అంటున్నారు. ఇందులో నాగచైతన్య కూడా కనిపిస్తాడని తెలుస్తోంది. కేవలం తన కుటుంబమే కాదు, మెగా హీరోల ఎంట్రీ కూడా ఉండొచ్చని తెలుస్తోంది. మనంలో నాగచైతన్య, అఖిల్, నాగ్, అలానే ఏఎన్ఆర్, అమల అంతా మెరిశారు. కానీ ఈ మల్టీ స్టారర్లో నాగ్తో చై, అలానే అఖిల్ కూడా కనిపిస్తారట. ఇక సాయి తేజ్, వరుణ్ తేజ్ గెస్ట్ రోల్ వేస్తారట. మనం లాంటి మరో ఫ్యామిలీ ప్యాకేజ్ ప్లాన్ చేసుకున్న నాగ్ ఈసారి మోహన్ రాజా మేకింగ్ లో మల్టీ స్టారర్ ఝలకివ్వనున్నాడు. మెగా హీరోల మెరుపులు కూడా ప్లాన్ చేసినట్టు చెప్తున్నారు. ఏదేమైనా మెగాస్టార్ గెస్ట్ అపియరెన్స్ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.